Thanks for coming all the media people. మొట్టమొదటి thanks మీకే చెప్పుకోవాలి. ఈరోజు మొత్తం ఎక్కడెక్కడైతే సినిమా రిలీజ్ అయిందో ఫస్ట్ మూవీలా కాకుండా చాలా అద్భుతంగా చేశాడని చాలా పాజిటివ్ టాక్ ఇచ్చారు. అండ్ ఈ సినిమా thanks మీట్లో మొట్టమొదటిగా మీడియా వారికి అండ్ థియేటర్కి వచ్చి చూసిన ప్రేక్షకులకి, రేపు ఎల్లుండి అంటే శని ఆదివారాలు, అంటే ఆదివారము నెక్స్ట్ వస్తుంది, ఇవాళ రేపు ఈ 2 రోజులు మా కోసం థియేటర్కి వచ్చి చూడబోయే ప్రేక్షకులకి అందరికీ కూడా thank you so much. ఎందుకంటే ఇంత పాజిటివ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము చూస్తున్న సంఖ్యలు కరెక్ట్ కాదనిపించింది. ఆ సంఖ్యలు పెంచాల్సిన బాధ్యత, సంఖ్యాబలం పెంచాల్సిన బాధ్యత మమ్మల్ని అందరినీ ఆదరించే దీవించే ఆడియన్స్దే. డెఫినెట్గా రేపటి నుంచి ఇంకా బాగుంటాయని అనుకుంటున్నాం collections. Whatever it is, we are very happy అండి. మేము ఏదైతే అనుకున్నామో అది రీచ్ అయ్యాము ఈ సినిమా ద్వారా. అంటే బాబు అన్నీ చేయగలడు, చంద్రహాస్ బాగా చేస్తాడు యాక్టింగ్, అందరికీ నచ్చేలా చేస్తాడనేది చెప్పాలనుకున్నాము. అది 100% రీచ్ అయ్యాము. అండ్ మీడియా పీపుల్ ఇక్కడ వరకు మమ్మల్ని ఎంతో కోఆపరేట్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. Thank you so much. And reviews ఇచ్చిన వారందరికీ కూడా చాలా చాలా thanks అండి. నేను ఇంతవరకు మరి నా దగ్గరికి రాలేదా అసలు లేవా తెలియదు, ఒక్క నెగిటివ్ రివ్యూ కూడా చూడలేదు. I'm so happy. అన్ని పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి, చాలా సంతోషం. సో ఇలాగే ఈ సినిమాని ఇంకొక వారం 2 వారాలు ముందుకు తీసుకెళ్లాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరికీ thanks చెప్తున్నానండి. Thank you so much. ఈ సినిమా ఇంత బాగా వెళ్ళడానికి ఇక్కడ ఇంతకుముందు ఎప్పుడు మీరు మా ప్రెస్ మీట్లలో చూడని ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు, మ్యూజిక్ డైరెక్టర్ అశ్విన్. అశ్విన్ హేమంత్కి చాలా ఫస్ట్ మార్క్స్ పడ్డాయి. Congrats darling, super, thank you so much. And director గారికి కూడా చాలా మంచి స్క్రిప్ట్ చేశాడని పేరు వచ్చింది. Thank you director గారు. And all the heroines, you got very good name and fame. And of course Chandrahas 100 marks కొట్టేశాడు. Thank you అందరికీ, thank you so much. Over to hero.
చాలా హ్యాపీగా ఉంది నాకు ఫుల్ మార్క్స్ వేసినందుకు అందరూ. అండ్ టికెట్స్ డబ్బులు ఇవ్వాల్సిన, వెనక్కి ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా నాకు మెసేజెస్ ఫుల్గా వస్తున్నాయి. ప్రీ రిలీజ్లో చెప్పాను టికెట్ డబ్బులు ఇచ్చేస్తా వెనక్కి ఎవరికైనా నచ్చకపోతే అని. చాలా లైక్ ఎన్నో మెసేజెస్ వస్తున్నాయి. నా ఇన్స్టాగ్రామ్ డిఎం మొత్తం ఫుల్. ఈరోజు అన్నీ చూసుకోలేకపోయాను మొత్తం, బట్ చూసినంత వరకు చూశాను. రేపు కొంచెం ఖాళీ ఉంటా అనుకుంటున్నాను. అన్నీ పక్కన పెట్టి మాట ఇచ్చా కాబట్టి కూర్చొని అన్నీ చూస్తా. వచ్చినంత వాటిలో ఒక 95% పాజిటివ్ ఉంటే ఒక 5% అందరికి నచ్చాలని రూల్ లేదు కాబట్టి పెట్టారు. టికెట్ ఏం లేదు, జస్ట్ మెసేజ్ పెట్టారు సినిమా చూశాను బాగాలేదు అని. అయితే రెస్పాండ్ అయ్యి ఆ 5% పీపుల్కి నేను అడిగినట్టుగా చెప్పినట్లుగా స్టేజ్ మీద మీ టికెట్ ఫోటో పెట్టండి అండ్ వీడియో ప్రూఫ్ పెట్టండి స్టేజ్ మీద చెప్పా కదా. అంటే ఎట్లా చెప్పారంటే, ఆ సినిమా చూశాను, నాకు తీసుకోలేదు, వెళ్ళిపోయాను అని చెప్పి అంత లైక్ నాన్ సెన్స్ టాక్స్ అవన్నీ. ఆ 5% కూడా, ఆ 5%లో జెన్యున్ లేరు. So I'm very happy. నా మాట మీద నేను ఉండడానికి కూడా నాకు చాలా ఈజీగా ఉంది. చూసినంత వరకు యునానిమస్గా it's all super hit అని చెప్పారు. I'm very happy for that. మేము తీసింది ఈ సినిమా కూడా కేవలం what all I can do and I can do very well అని చూపించుకోవడం కోసం. అండ్ అది everyone no, I mean negative లేదు రివ్యూస్ పరంగా కానీ, సినిమా నాకు చుట్టుపక్కల నాకు చెప్పే వాళ్ళందరూ కూడా, నా friends, family, everybody is very proud of me and happy for that. I'm very happy. ఒక్క కలెక్షన్స్ ఒకటే నాకు కొంచెం అనిపిస్తుంది, ఇంకా వస్తే అది ఒకటే నేను కొంచెం యాక్చువల్గా కొంచెం దాని గురించి I'm not liking the collections part, but everything else is happy. ఎందుకంటే సినిమా బాగుంది అని అంటున్నారు చూసినంత వరకు, బట్ సినిమా థియేటర్కి వచ్చి ఇంకా ఎక్కువగా చూస్తారని ఇప్పుడు టాక్ వచ్చింది కాబట్టి రేపు ఎల్లుండి చూస్తారని అనుకుంటున్నా. బట్ యా, చాలా I have heard loud and clear that from next movies I need to do concept wise, but we knew it. Concept కంటే కూడా అన్నీ మిక్స్ అయ్యి ఈ ఒక్క సినిమాలో ఉండి ఫస్ట్ ఇలా చూపిస్తే తర్వాత నేను ఒక సందీప్ రెడ్డి వంగ లాంటి డైరెక్టర్స్ ఈ నెక్స్ట్ రాబోయే నెక్స్ట్ రాజమౌళి, నెక్స్ట్ సందీప్ రెడ్డి వంగ వాళ్ళు ఆ టాలెంట్ ఉన్న పర్సన్స్ ఈ సినిమాని చూసి కరెక్ట్గా నన్ను వాడుకోగలుగుతారని చెప్పడం కోసం ఈ సినిమా తీశాను మేము. అండ్ అది 100% రీచ్ వెళ్ళింది. సో నెక్స్ట్ నుంచి ఇంకా ఇలా కమర్షియల్ సినిమాస్ నావి రావు, only very concept based and unique and ఇంకా డైరెక్ట్ అంత హాలీవుడ్ రేంజ్ నెక్స్ట్. ఇది ఇలా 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 అసలు ఈ కమర్షియల్ టచ్ అయ్యాను నేను, ఫిక్స్ అయ్యాను. So thank you for everything. I hope collections improve tomorrow, today, tomorrow and day after, because యునానిమస్గా reviews పరంగా కానీ అండ్ ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద మా ఫాదర్ కాల్ చేస్తున్నారు, కంగ్రాట్స్ చెప్తున్నారు. దానికి కూడా చాలా చాలా happy. Yeah, hit is hit, end of the day collections are not. So yeah, అది కూడా ఇంప్రూవ్ అవుతుంది కదా డాడీ? అవుతుంది. అదొక్కటే నాకు కొంచెం అనిపిస్తుంది. మిగతా అంతా వెరీ హ్యాపీ రివ్యూస్ పరంగా కానీ హిట్ పరంగా కానీ. సెలబ్రిటీ షో జరిగింది నా నైట్. వచ్చిన వాళ్ళు కూడా డార్లింగ్ ఆకాష్ పురి వచ్చారు, సోహెల్ వచ్చారు, అండ్ శ్రీకాంత్ గారు, అండ్ కృష్ణవంశీ గారు, and all the TV artists, my TV, my dad friends, everyone who came, everybody enjoyed it thoroughly. And media వాళ్ళందరికీ కూడా చాలా thanks. Full ఆర్గానిక్గా ఎంతవరకు మీరు చేశారో అది నాకు తెలుసు, దానికి thank you, thank you, thank you so much. జెన్యున్గా మీరు అందరు రివ్యూస్ ఇచ్చారు, జెన్యున్గా మాట్లాడారు. అండ్ నాకు ఐమాక్స్ దగ్గర, సంధ్యా థియేటర్ దగ్గర I felt very happy. Literally నాకు కొంచెం ఇంకొక 5-10 మినిట్స్ అక్కడ ఎక్స్ట్రా ఉంటే నేను వెయిట్ చేసేవాడిని, ఎందుకంటే అంత పొగిడారు, అంత దగ్గర తీసుకున్నారు. డైరెక్ట్గా లైక్ చెప్తుంటే తెలిసిపోతుంది నాకు మీ జెన్యూనిటీ, మీ ఫేస్లో కానీ మీ రియాక్షన్స్లో కానీ. I only have one thing to say for all of that, thank you, thank you, thank you. దానికంటే ఇంకా ఏం చెప్పలేను. So thank you so much. And special thanks మా మ్యూజిక్ డైరెక్టర్కి Ashwin brother. This will be ఇప్పటికిప్పుడు కాకపోయినా with time people will this album will go somewhere. I'm 100% sure about it. So and director darling, ఇంత మంచి స్టోరీ మీరు రాసుకొని నాకు ఇచ్చినందుకు thank you so much. I thanks to all. Thank you.
పెద్ద పెద్ద సినిమాలు వందల కోట్లు ఖర్చు పెట్టి తీసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత బాగుంది అన్న మాట అది మీకు తెలుసు. ఒక చిన్న సినిమా, ఒక చిన్న నిర్మాత, చిన్న డైరెక్టరు, కొత్త హీరో, ఇది మిమ్మల్ని ఎప్పటికీ జన్మ జన్మలకి మర్చిపోలేం. ఎందుకంటే పెద్ద బ్యానర్లు ఎంకరేజ్ చేయడం వేరు, ఒక కొత్త కుర్రోడు వస్తున్నాడు బాగుందని ఒక మాట అన్నారు, దాన్ని ముందుకు తీసుకెళ్దాం. నిన్న ఒక అమ్మాయి ఫోన్ చేసింది, సైలెంట్లో నుంచి చూశాను, కాస్ట్యూమ్ డిజైనర్ అంజలి అని, ఏడుస్తూ ఉంది. ఏమైందా కష్టపడి చేశాను సార్ సెట్లో అంటే, అయ్యయ్యో సారీ అమ్మ మర్చిపోయాం, ఆల్రెడీ ప్రభాకర్ చెప్పామంటే చెప్పలేదు సార్, నాకు వినపడలేదు సార్ అంటే. చూడండి, కష్టపడి పనిచేసిన వాళ్ళు సినిమా సక్సెస్ టాక్ రాగానే వాళ్ళ పేరు ఎక్కడైనా వినపడకపోతే ఎంత కోపం వచ్చేస్తుంది చూడండి, వాళ్ళకి ఎంత బాధ వస్తుందో. అది సక్సెస్ ఉంది కాబట్టి, లేకపోతే అసలు సార్ నా పేరు చెప్పొద్దని చెప్పండి సార్, ఎవరికైనా తప్పదు అది. సో ఇంత మంచి టాక్ తెచ్చుకున్నందుకు విషయం ఏంటంటే, ఇక్కడ ప్రభాకర్ కానీ నేను కానీ ఒక 50-60 మార్కులు తెచ్చుకుంటే, ఏదైతే మేము టార్గెట్ చేసామో చంద్రహాస్ని, అతను 100కు 100 తెచ్చుకున్నాడు. గుడ్ డార్లింగ్, సూపర్, నీ వర్క్ అదిరిపోయింది. నీకు ఇండస్ట్రీలో ఈ కథలు ఆ కథలని కాదు, మంచి కథ ఏదొచ్చినా చెయ్యి, నీకు వినగానే అద్భుతం అనిపించిందంటే ఒక మంచి బ్యానరు, మంచి డైరెక్టర్, 100% నువ్వు రైటర్స్ దృష్టిలో. ఇప్పటికే నన్ను చాలామంది ఎంక్వైరీ చేశారు, ఆ అబ్బాయి బాగా చేస్తున్నాడు, ఆ అబ్బాయి బాగా చేస్తున్నాడు. ఫస్ట్ రాగానే నీ గురించే, నా గురించి, మీ నాన్న గురించి, ఎవరి గురించి, హీరోయిన్ల గురించి కూడా కాదు, వీళ్ళ ముందే చెప్తున్నా, నీ గురించి అడుగుతున్నారు ఫస్ట్. Very good. అలాగే హీరోయిన్స్ చాలా బాగా చేశారు, ఎవరి క్యారెక్టర్ వాళ్ళు, ఈ అమ్మాయి ఎంత క్యూట్గా ఉందో ఆ లవ్ సీన్స్లో దాంట్లో దీంట్లో చాలా బాగా చూపించారు అంటున్నారు. అలాగే తన క్యారెక్టర్ నిన్న ఒక ఆవిడ అంటుంది, ఏంటి తల్లి భయపెట్టేసావని. సో వీళ్ళంతా చాలా బ్యూటిఫుల్గా చేశారు, ఎవరి వర్క్ వాళ్ళకి. సలీం ఫేక్ అయితే అతను పెడుతున్నాడు రోజు మెసేజ్లు తన ఇన్స్టాలో స్టేటస్లో సినిమా గురించి, అంత లైక్ చేశాడు తన క్యారెక్టర్ని. ఆ రెస్పాన్స్ చూసి బాయ్ I'm full happy అంటున్నాడు. ముందు ఈ రిజల్ట్ తీసుకొచ్చుకున్నందుకు ఒక చిన్న సినిమాకి ముందు మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. దీన్ని ముందుకు తీసుకెళ్ళినందుకు నేను కోరుకునేది ఒక్కటే, మిమ్మల్ని ఇది గొప్ప సినిమా ఏదో కాదు, తను ఒక హీరోగా అన్నీ చేయగలడు అనేది కావాలి డార్లింగ్ మనకు అన్నాడు. అదే ఫుల్ఫిల్ చేసాం. వెళ్ళిన వాళ్ళు కాసేపు సరదాగా నవ్వుకుని రావాలన్నాడు. సరదాగా హ్యాపీగా ఒక గంటన్నర 2 గంటల సేపు చక్కగా నవ్వుకుని బయటకు వస్తారు. రేపు ఎల్లుండి దయచేసి ఒక చిన్న సినిమాని మీరందరూ థియేటర్స్కి వెళ్ళి చూసి మమ్మల్ని బ్లెస్ చేయాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మలయాజీ గారికి, మా డార్లింగ్ ప్రభాకర్కి thank you, thank you darling, thank you so much. అలాగే మన ఎడిటర్ మార్తాండ్ వెంకటేష్ గారి పేరు కూడా నేను మర్చిపోతున్నాను. ఫస్ట్ నుంచి ఆయన ఒక 10 సీన్లు చూసి ఈ సినిమా అద్భుతం, నేను దిల్ రాజు గారితో మాట్లాడతా అన్న వ్యక్తి 10 సీన్లకే 10 సీన్లు షూట్ చేసి చూపించగానే సో అంత కాన్ఫిడెన్స్ ఇచ్చారు ఆయన. సారీ సార్, నేను 2-3 సార్లు మర్చిపోయాను. I'm very sorry. Thank you sir, thank you so much.
Hi everyone, అందరికీ నమస్కారం. I'm Ambika Vani. So thank you so much, आप लोगों ने इतना प्यारा प्यारा रिव्यू दिया, ऑनेस्ट रिव्यू दिया और इतना सारा सपोर्ट एंड प्यार दिखाया। आप सबको ये फिल्म पसंद आ रही है, यही हम सबकी सफलता है। So thank you so much again.
Hello, అందరికీ నమస్కారం. Thank you so much media people ఇక్కడ దాకా మమ్మల్ని తీసుకొచ్చినందుకు. Thank you so much Shiva గారు, సురేష్ గారు, మమ్మల్ని ఫస్ట్ నుంచి చాలా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. అండ్ అందరికంటే పెద్ద thanks producer sir, Malayaja aunty. వీళ్ళకి పడ్డ కష్టం మీ ఎవరికి చెప్పలేను, మీరు ఇమాజిన్ కూడా చేసుకోలేరు. చాలా సపోర్ట్ చేస్తూ మా టీం అందరినీ ఒక ఫ్యామిలీలా చూసుకొని చాలా బాగా చూసుకున్నారు. And I have to thank hero Chandrahas. If Chandrahas ఈ ప్రాజెక్ట్లో లేకపోయి ఉంటే ఈ ప్రాజెక్ట్లో మేమందరం కూడా ఇంతే బాగా చేసేవాళ్ళం కాదేమో. Because తన యాక్టింగ్, తన డ్యాన్స్, తన అండర్స్టాండింగ్, తన కోఆపరేషన్, తన సపోర్ట్ అన్నీ it's 100 out of 100. I have to thank my co actors Ritu, Ambika, Richa and everyone. అందరూ 100% పెట్టారండి. అంటే అందరి ఎనర్జీస్ ఒక పాయింట్కి వచ్చి ఒక ప్రాజెక్ట్ని పుష్ చేస్తే ఎలా ఉంటుంది, సో అలా అందరం కలిసి మొత్తానికి హిట్ కొట్టాము. అండ్ ఇంకొంతమంది క్వశ్చన్స్ అడుగుతున్నారు, లైక్ ఏంటి సినిమా ఎందుకు చూడాలని. చిన్న సినిమా పెద్ద సినిమా పక్కన పెడితే MBBS exam, IAS exam అయితే రాయరు కదా సినిమా చూసి. సినిమా చూసేది ఎంటర్టైన్మెంట్ కోసమే. సో దానిలో కూడా మీరు ఇన్విజిలేటర్ల డౌట్స్, క్వశ్చన్స్ ఎతికితే ఎవరేం చెప్పలేరు. ప్లీజ్ ఇప్పటిదాకా మమ్మల్ని సపోర్ట్ చేశారు, దానికి మేము చాలా గ్రేట్ఫుల్ ఉన్నాము. మన మ్యూజిక్ డైరెక్టర్ వల్ల కూడా సినిమా ఒక పెద్ద రేంజ్లోకి వెళ్ళింది. అసలు బీజిఎం, సాంగ్స్, మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ అయితే సాంగ్స్ వినకుండా ఆగలేకపోతున్నారు. On loop Ram Nagar Bunny album play అవుతుంది మా ఇంట్లో, కార్లో, ఎక్కడికి వెళ్ళినా సరే. అలానే మీరు కూడా ఇప్పటి వరకు సపోర్ట్ చేసినట్టుగానే ఇంకా కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much. మా మూవీ చూసి చాలా చాలా పాజిటివ్ రివ్యూస్ ఇచ్చిన ఆకాష్ గారికి, క్రాంతి, సుమంత్, యష్ డాన్స్ కొరియోగ్రాఫర్ రవి గారు, సోహెల్ అండ్ Srikanth sir, Krishna Vamsi గారు, thank you so much అండి. మీ పాజిటివ్ రివ్యూస్ వల్ల కూడా మేము చాలా కాన్ఫిడెంట్ అండ్ హ్యాపీగా ఉన్నాము. అండ్ రామ్ నగర్ బన్నీ ఇంకొక పర్సన్ లేకపోతే కూడా జరగకపోయి ఉండేది. ఆయన ఎవరో కాదు, శ్రీనివాస్ వెల్గొండ సార్. ఒక్కొక్క లైన్, ఒక్కొక్క డైలాగ్, ఒక్కొక్క సీన్ అసలు అమేజింగ్. మా ఇంట్లో మా మమ్మీ వాళ్ళు అయితే అసలు ఆ జోక్స్ అన్ని అనుకొని మరి నవ్వుకుంటున్నారు చూసినప్పటి నుంచి. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని సినిమా అనేసి ఒక డైలాగ్ అనేసారు. So yeah, thank you so much sir.
100% ఏకీభవిస్తున్నాను. Collections గురించి మేము ఎందుకు బాధపడట్లేదంటే అండి, మంచి యాక్టర్ అని చెప్పాం కానీ పెద్ద యాక్టర్ అని చెప్పలేదు మేము ఇప్పటివరకు. పెద్ద పెద్ద యాక్టర్లకే కలెక్షన్స్ అనేది ఈ రోజుల్లో చాలా కష్టతరంగా దొరుకుతుంది.
కరెక్ట్.
ఎందుకంటే ఓటీటీలు వచ్చిన తర్వాత సినిమా బాగా రివ్యూస్, పెయిడ్ రివ్యూస్ ఇవన్నీ వచ్చిన తర్వాత కానీ జనాలు రావట్లే. వాళ్ళకి తెలియదు ఏది ఒరిజినల్ రివ్యూ, ఏది పెయిడ్ రివ్యూ అనేది. మేమేంటి జెన్యున్గా వెళ్ళిపోయాము. మమ్మల్ని ఇప్పటివరకు ఏది ఇచ్చినా కూడా అందరూ వాళ్ళు వాళ్ళ గుండెల్లోంచి వచ్చిన ఫీలింగ్తో చెప్పిన రివ్యూస్ కానీ రాసిన న్యూస్ కానీ ఇప్పటివరకు మనం చాలా జెన్యున్గా వెళ్ళిపోయాం జనాల్లోకి. ఎందుకు వెళ్ళామంటే అండి, మేమేంటో మాకు తెలియాలి. First of all we don't want to cheat our self. First మమ్మల్ని మేము చీట్ చేయాలనుకోలేదు, చీట్ చేసుకోవాలనుకోలేదు. సో హ్యాపీ, ఎందుకంటే చూసిన ప్రతి ఒక్కరు బాగుందన్నారు, ఒరిజినల్గా వాళ్ళందరూ వాళ్ళు రాసినవన్నీ బాగున్నాయి అన్నారు. డబ్బులు రావట్లేదు అంటే ఇప్పుడు పండగలు ఉన్నాయి ఒకటి, రేపు అంటే సండే నుంచి హాలిడేస్ ఉన్నాయి కాలేజీ వాళ్ళందరికీ. మేము వెళ్ళిన కాలేజెస్ వాళ్ళందరూ they are sending messages, sir మాకు రేపు నుంచి హాలిడే, సండే చూస్తామని. సో ఇంకా నేను కలెక్షన్స్ గురించి ఫీల్ అవ్వంది ఎందుకంటే సండే నుంచి నేను లెక్కేసుకుందాం అనుకున్నాను. సో ఇప్పటి వరకు వచ్చిన దాంట్లో ఫస్ట్ మార్నింగ్ షోస్ అన్ని చాలా అద్భుతంగా వెళ్ళాయి. మ్యాట్నీస్ పర్వాలేదు, ఫస్ట్ షో సెకండ్ షో కొంచెం తగ్గాయి. మళ్ళీ ఈరోజు మార్నింగ్ షో, నిన్న ఫస్ట్ షో సెకండ్ షో 0 ఉన్న దగ్గర కూడా ఈరోజు మాకు కనీసం 40 మంది 20 మంది వచ్చారు. We are very happy today. అందుకనే మేము ఇంత హ్యాపీగా ఉన్నాము. సో రేపటికి ఫుల్గా పెరుగుతుందన్న నమ్మకం ఉంది. బట్ ఇప్పటి వరకు 1 లక్ష మంది చూసుంటారేమో సినిమా ఇన్ని కోట్లల్లో. సో ఆ 1,00,000 మంది చూసి 1,00,000 మంది బాగుందన్నారు మా అబ్బాయి యాక్టింగ్ కానీ సినిమా కానీ. We are very happy for that.
అంటే మీరు అనుకున్న టార్గెట్ ఇప్పుడు ఏదైతే ఒక యాటిట్యూడ్ స్టార్ ఇలా ఇలా అని వచ్చిన ట్రోలర్స్కి ఇప్పుడిప్పుడే పాజిటివ్గా మారుతున్న దానికి మధ్యలో మీ మానసిక స్థితి ఎలా ఉంది? ఈ సినిమా తర్వాత, ఈ సినిమా రిలీజ్ తర్వాత మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
కాంప్లిమెంటా? బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటండి, నాకు నా చెవిలో ఇప్పటి వరకు అసలు ఒక నెగిటివ్ కూడా పడలేదు. అసలు ఏంటంటే బాబు మీ వాడు ఫస్ట్ సినిమా అని అబద్ధం చెప్పారా అని చెప్పి అన్నారు. అది బెస్ట్ కాంప్లిమెంట్ అండి. మీరు అబద్ధం చెప్పారు, మీ వాడు ఫస్ట్ ఫిల్మ్ అని, డెఫినెట్గా ఒక 5-6 సినిమాలు చేసి ఉన్నాడు అంటున్నారు. అదే బెస్ట్ కాంప్లిమెంట్గా ఫీల్ అయ్యారు. అంటే ఒక 5-6 సినిమాల తర్వాత ఒక హీరో ఎలా చేస్తాడో అలా చేశాడని అనడం I'm very happy. అంత బాగా చేశాడండి. Thank you so much.